సోఫన మార్గమని అని సద్వినియోగ పరుస్తానని చెట్లు ఆవశ్యకత పట్ల ప్రతి సంవత్సరం జూన్ ఐదున జరుపుకోవడం జరుగుతుంది ఇది వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల మీద అలాగే సుస్థిర అభివృద్ధి కార్యక్రమాలు అవగాహన కల్పించాలని ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం సంవత్సరంలో రెండు వేల పదకొండులో ఫారెస్ట్ నేచర్ ఎపిసోడ్ సర్వీస్ అలాగే ఈ సంవత్సరం జూన్ ఐదున మనకి అని మన చైర్మన్ గారు ఆయన ఆదేశాల మేరగా మేము వీక్ లాంగ్ ప్రోగ్రామ్ జూన్ ఫిఫ్త్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే జరుపుకుంటున్నాము నైన్టీన్ సెవెంటీ టూ నుంచి ఈ సంవత్సరం ఈ ఫెస్టివల్స్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే కి ఇంకా ఒక ముఖ్య అంశం ఉంది మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజులోనే అనే కార్యక్రమం కూడా ఈరోజు మొదలు పెట్టడం జరిగింది దాని ప్రకారం ఈ రోజు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కల నాటడానికి కార్యాచరణ తయారు చేసి ఈ రోజు అన్ని డిస్ట్రిక్ట్స్ లో కూడా మొక్కలు నాటడం జరిగింది మన జిల్లాలో ఫోర్ లాక్స్ తిథండ్ మొక్కలు ఈ రోజు ఒక్క రోజులో మాత్రమే నాటడం జరిగింది అదే విధంగా సిక్స్ ఆర్థిక సంవత్సరంలో దాదాపు దాదాపు థర్టీ ఫైవ్ ల్యాక్స్ మొక్కలు మన జిల్లాలో నాటడానికి మన కార్యాచరణ తయారు చేసి దాన్ని కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నాము సో దీంట్లో అదేవిధంగా ఈ సంవత్సరం ఇది ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క థీమ్తో మనం జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా అంతం చేయడం అనే థీమ్ తో ఈ రోజు జరుపుకుంటున్నాము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అందరికీ కూడా తెలుసు ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టి ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము దాంట్లో కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కంట్రోల్ చేయడం అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఒక్కొక్క ఇష్యూస్ ని కూడా తీసుకుని దానికి ఎటువంటి సొల్యూషన్స్ ప్రజల్లోకి ఎటువంటి మార్పులు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వివిధ చేస్తున్నాము సో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నది ఏంటంటే ఏదో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఒక ప్రోగ్రామ్ వరకు మాత్రమే పరిమితం కాకుండా దీంట్లో ఏదైతే చెప్తున్నామో ఇక్కడ ఎక్స్పర్ట్స్ వచ్చి వారు ఒక ఒపీనియన్ చెప్తున్నారు మీకు అందరికీ కూడా మొక్కలు నాటించడం ఇది ఏమి కూడా ఒక కొత్త కాన్సెప్ట్ ఏమీ లేదు మీకు మన ఎల్డర్స్ వారు అందరికీ కూడా ఎప్పుడు నుంచో మనము చేస్తున్న పని బట్ ఇప్పుడు దీని గురించి ఒక అవేర్నెస్ అనేది కొద్దిగా తగ్గిపోయింది దాంటిని ప్రజల మధ్యలో మళ్ళీ ఒక అవగాహన కల్పించి వారందరికీ కూడా ఒక మూమెంట్ రూపంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకువెళ్లాల్సిన ఉద్దేశంతో ఈ వనం మనం ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది మీరు అందరు కూడా కనీసం ఒక్క ప్లాంట్ అయినా మీరు ప్లాంట్ చేయాలి అదే విధంగా దాంట్ని బతికించాలి ఏదో ఒక రోజు ప్లాంటేషన్ చేసి దాన్ని ఫాలోఅప్ చేయకుండా వదిలేయకూడదు తప్పకుండా దానికి వాటర్ పోసి తర్వాత దాంట్ని బతికించాలి ఇది మనం ప్రతి ఒక్కరు కూడా ఒక రెసల్యూషన్ లాగా తీసుకోవాలి ఎందుకంటే మనం అందరూ కూడా మన పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి ఒక మంచి వారికి ఒక ఫ్యూచర్ ఉండాలి వారికి ఆస్తులు సంపాదించి వారి కోసం మనం సేవ్ చేసి పెట్టాలి అని మన పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము అదే విధంగా రేపు మన రాబోయే నెక్స్ట్ జనరేషన్ ఒక మంచి వాతావరణం వారికి మనం వదిలి వెళ్ళాలి వారు తాగడానికి మంచి నీరు వారు బ్రీత్ చేయడానికి శుద్ధమైన గాలి ఒక ఆరోగ్యకరమైన పర్యావరణి వారి కోసం మనం మొదలు వెళ్ళాలి అన్నది మనకు ఒక ఉద్దేశంగా ఉండాలి అలాంటి ఒక పరిస్థితి రావాలంటే మనం ఈ రోజు ఇప్పుడు నుంచే దాని కోసం చేయాలి సో ఆ యాటిట్యూడ్ మన ప్రతి ఒక్కరికి కూడా రావాలి ఇది ఏదో మనం ఒక పబ్లిక్ కోసం మనం మన కోసమే మన పిల్లల కోసమే మన కూడా గవర్నమెంట్ చేస్తారు డిపార్ట్మెంట్ నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ చేస్తారు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ చేసుకుంటారు లేదంటే ఎన్జిఓస్ ఎవరైనా చేస్తారు ఎన్విరాన్మెంటల్ చేస్తారు అన్నది కాకుండా మనం ప్రతి ఒక్కరు కూడా మనకు రోల్ ఉంది మనం చెయ్యాలి కృషి మనం చేస్తూనే ఉండాలి అన ఒక యాటిట్యూడ్ తో మన భావంతో మీరు ప్రతి ఒక్కరు ఇలాంటి ఒక మంచి ప్రోగ్రాం ఉంది తక్కువ టైం టైంలోనే ఆర్గనైజ్ చేసినందుకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఈ వారికి అదేవిధంగా మిగతా అధికారులు అందరికీ కూడా మన స్ఫూర్తిగా అభినందనాలు తెలియజేసుకోరాదు బాగా మందులు తెలుసు అందరికీ మొక్కలు అవసరం గురించి తెలుసు మనం తీసుకునే గాలి ఎంత ఆక్సిజన్ ఆక్సిజన్లో కూడా తెలుసు రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చినప్పుడు హాస్పిటల్ పోయితే లేదా జ్వరం వస్తే ప్రతి ఒక్కరు ఆక్సిజన్ చూసుకున్నాం మనం ప్రతి నుంచి ఒక ఆక్సి పైసలు పెట్టుకొని తొంభై ఐదు రొంభై నాలుగు ఉందా తొంభై ఎనిమిది అని చూస్తున్నాం ఆక్సిజన్ ఎందుకు అదే బాబు ఆ రోజు ఒక మీటర్ తగ్గితే ఏమవుతుంది ఆందోళన పడ్డాము మరి ఇప్పుడు పర్యావరణం అంతా ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంది మీరు ఆక్సిజన్ పరిహారణం లేకపోతే మనమే చేద్దాం ఆ రోజు కరోనా వల్ల మనకి జబ్బు వస్తే జ్వరం వస్తే మన లంగ్స్ మన ఊపిరిచితులు సరిపడా ఆక్సిజన్ తీసుకోలేకపోతున్నాయి అనే ఉద్దేశంతో మన బాడీలో ఉన్నటువంటి శరీరం ఉండే ఆక్సిజన్ లెవెల్ మనం కూర్చున్నాం బయట ఆక్సిజన్ ఉంది కానీ మనం లంగ్స్ మన ఊపిరితిత్తులు తీసుకోలేకపోయినా ఆ రోజు జబ్బు వల్ల అందుకని తొంభై ఏడుందా తొంభై ఎనిమిది ఉందా అని చెప్పి మనం కొంత వేసుకొని పొరపాటున తొంభై మూడు దాకా వస్తే వెంటనే విండ్లు పెట్టుకొని ఆక్సిజన్ సబ్ ముస్టు పెట్టుకొని మార్చి పెట్టుకొని గాలి తీసుకున్నాము ఎందుకంటే బయట పర్యావరణలో అర్జెన్ ఉంది కాబట్టి కానీ పర్యావరణంలో అర్జెన్ లాపి ఏం చేయాలి మరి అది అసలు సమస్య ఈరోజు మరి మనము ఏడు బాగుండాలా అనుకుంటే అది ఆ సో ఏంటిదంటే మనం ఏంటిదంటే మన ఇంట్లో చెట్లు ఎప్పుడో టూ హండ్రెడ్ ఇయర్స్ చెట్లు హండ్రెడ్ ఇయర్స్ చెట్లు ఒక అరవై నిమిషాలు నరికేస్తాము కానీ మన అందరికీ గ్రీన్ గ్రీనరీ కావాలా పక్క ఇంట్లో ఏమో చెట్లు కరెక్ట్ పెట్టుకోవాలి నువ్వేమో నరికేయాలి ఒకటి ఏంటిదంటే సెన్సిటివిటీ టూ ఏంటిదంటే ఒక చెట్టు మంచి చెట్టు పెరగాలంటే ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు కూడా ఉంటాయి మనం ఒక అరవై నిమిషాల్లో తప్పక్కనే చెట్టు నరికేస్తాం రోడ్లు అంటే ఎన్ని రోడ్లు అయినా ఎంతో కానీ చెట్లు ఇలాంటివి మనము హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఇయర్స్ చెట్లు మనము గ్రో చేయలేము మనం ఎంత టెక్నాలజీ ఉన్నా కానీ మనం ఎంత పెద్ద మనుషులైనా కానీ అవి అయితే చేయలేము సో అవన్నీ ఏంటిదంటే మనము సెల్సిటివ్ ఉండాలా ఫస్ట్ పొల్యూషన్ ఎన్వైరన్మెంటల్ కంట్రోల్ అంటే మన ఇంట్లో నుంచి స్టార్ట్ స్టార్ట్ చేయాలి అంటే ప్రతి ఒక్కరు ఒక చెట్లు ఇంటి ముందు అయినా ఇంట్లో అయినా మనము నాటుకోవటము అక్కడ ఉన్న పార్కులలో ఏదైనా చేసుకోవటము అనేది చాలా అంటే ఎవరి కోసం కదా మన కోసం ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉంటే మీరు ఢిల్లీ వెళ్ళి ఇక్కడ సడన్గా వస్తే మీకు జరుగుతుంది ఏ పొల్యూషన్ ఏంటిదండి సో మనం ఏంటిదంటే ప్లాంటేషన్ ఇప్పుడు గవర్నమెంట్ ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది ప్లాంటేషన్ చేయాలి దాని తర్వాత వాటర్ పొల్యూషన్ వాటర్ పొల్యూషన్ అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది మనం అంతా ఫర్టిలైజర్స్ వాడుతూ ఉంటాం పొలాలలో ఆ పొలాలు వాటర్ మళ్ళీ గులాకమ్మలకి వస్తుంది గుల నుంచి మళ్ళీ మేము ఆట చేస్తూ మళ్ళీ వాటర్ ఇస్తూ ఉంటాం ఇవన్నీ ఇంటర్లింక్ సో అందుకని మనం ఏంటిదంటే మనమే సెన్సిటివ్గా అంటే అదేదో గవర్నమెంట్ చేయాలి మనమే దాన్ని గుర్తించుకొని సెన్సిటివ్గా ఉండాలనేది మన ఆరోగ్యం మనం కాపాడాల మన చేతిలో ఉండే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ప్లాస్టిక్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరు అందరికీ తెలుసు ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ తీసుకుంటారు ఏదో రూపాయలు తక్కువని ఆ ప్లాస్టిక్ తీసుకొని చేస్తూ ఉంటారు ప్లాస్టిక్స్ వల్ల మరీ ముఖ్యంగా యానిమల్స్కి కానీ ఎన్వైర్మెంట్కి ఎంత పొల్యూషన్ అంటే మనం చెప్పలేనంత పొల్యూషన్ సో ఏంటిదంటే నేను మీ అందరికి చెప్పేది ఖచ్చితంగా ఎవ్రీబడి టు టేక్ ఇట్ యాజ్ ద పర్సన్ ఇన్ ఇన్షియేట్ ఈ వాటర్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ని మనము చూస్తాం ఒకటేంటిదంటే అందరూ చెప్తా ఉంటారు బాగా ఏంటది ఒం రోజులు ఏమో ముప్పై ఏళ్ళు సంవత్సరాలు చల్లగా ఉండేది ఇప్పుడేమో వేడి బాగా అయిపోయిందంటే మన చెట్లన్నీ నన్ను వేడి కాకుండా నేను